అమ్మాయి చదివితే సరస్వతి ఆడితే మయూరి అల్లరి చేస్తే చిన్నపిల్ల కొట్టపోతే ఈడొచ్చిన పిల్ల తిట్టపోతే అయ్యో పాపం ఆడపిల్ల అదే మమ్మల్ని వెదవ వెదవాదవన్నారే వెదవా అంటలే వెదవా వెదవ అడుక్కు తిన్న వెదవ మీరు సరిగ్గా చదవకపోతే పోనీలే పెళ్లి చేస్తా అంట నేను సరిగ్గా చదవకపోతే ఒరే వెదవ నేను ఎవరు పెళ్లి చేసుకుంటారా అంటారు మీరు ఖాళీగా ఉండి సెల్ఫీ పెడితే అబ్బా ఏముందరా నేను కష్టపడి షార్ట్ ఫిల్మ్ చేస్తే నీ అబ్బా టాల్ ఏ ఉందరాసమ్ రిక్వైర్మెంట్స్ థర్టీ సిక్స్ ట్వంటీ ఫోర్ థర్టీ సిక్స్ మేమంటే బాడీ షేప్ మాకు పిల్లల్ని కంటనే తప్ప మగాడు అవసరం లేదు అని ప్రియాంక చోప్రా అంటే ఏం లేసారు అదే మరి చల్లబతారా అంటే గోళ ఘోళాలు చేసేది మీ ఏడిస్తే ఆడపిల్లలు ఏడిపించగంటారు మేము ఏడితే ఆడపిల్ల ఏడవంటారు ఏ మాకు కష్టాలు ఏడుపులు రావా డే ఆఫీసులు ఆఫీసర్ గాడి సేఫ్టీ పని చేస్తారంటే సేఫ్టీ పనిచేస్తే చెక్ చేస్తారు బ్యాక్ పెయిన్ మాకు బోనస్లు మీకు ఐ సైడ్ మాకు ఆన్ సైడ్ మీకు మీ హెల్ప్ అంటే అవునా అంటారు మీరు హెల్ప్ అంటే రానా అంటారు మీకు లంచ్ అంటే టూ అవర్స్ బుట్ట భోజనం మాకు లంచ్ అంటే టూ మినిట్ మ్యాగీ నూడిల్స్ మీ కోల్డ్ అంటే వన్ వీక్ ఆఫ్ మా కామన్ అన్న ఫక్ ఆఫ్ ఏమన్నా అంటే బర్త్ టు యూ ఏ మా పార్టిసిపేషన్ లేదా మీరు ఏమన్నా మొక్కలా మిమ్మల్ని అనలేక ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక వర్క్ ప్రెషర్ తట్టుకోలేక పనులు లాగా జుట్టు నూరు పోయి పోయి ఆఫీసులో ఉద్యోగాలు కాదు ఉద్యమాలు చేస్తున్నాం ఒకసారి అయితే చిట్ చూడండి అమ్మాయిలందరూ అంతవరకు పూజ గడవలు ఉంటే అబ్బాయిలు మాత్రం తెలుసుకుని ఆరున్నర మూతలు ఉంటారు ప్రతి మగాడి విజయం ఒక ఆడది ఉంటుంది వీళ్ళు వెనక ఉండరు విజయం వచ్చాక వెనక్కి వస్తారు ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఒక అబ్బాయి సింగిల్ గా ఉంటే కూలవుతాయి అదే అమ్మాయితో ఉంటే పులిగారు అవుతారు థ్యాంక్ యూ లేడీస్ అండ్ జెంట్ మ్యాన్ చచీ జెంట్ మ్యాన్ అండ్ లేడీస్